అన్నీ చెప్తాను చెప్పనా.
డబ్బులు అడిగినాను, అతను వచ్చినాడు. ఏ ఎప్పుడంటే అప్పుడు డబ్బు అడుగుతావు, నా దగ్గర ఉందా అన్నాడు. రే నువ్వు తీసుకున్నావు వాస్తవమని నా డబ్బు నాకు ఇయ్యని అడిగినాను. అప్పుడు వాడు ఆవేశం వచ్చి తాగిన కైపులో ఈ దవడకు పట్టుకొని రెండేట్లు కొట్టినాడు. సరే ఏరా నా డబ్బు అడిగిన దానికి నువ్వు ఈ మాటతో కొడతావా అని అన్నాను. మా కొడుకు నన్ను పిలుచుకొని వచ్చినాడు. తెల్లారే కొందరికి నేనేదో తిట్టినాను వాడు కొట్టిన దానికి గాను. తెల్లారితే ఈ ఇద్దరిని పిలుచుకొచ్చి నన్ను నాయుడిని, నేను రెడ్డిని, నా ఫ్రెండ్ చూడు, వీడు చూడు, నేను నాయుడు చూడు అని చెప్పి వీళ్ళు ముగ్గురు కలుసుకొని నా మీదకి వచ్చి రైడ్ చేయడం, బండితో గుద్దేయడము, నడి రోడ్లో పది మంది చూస్తూ ఉండగా ఈ పండ్లు ఇవి ఊడగొట్టడము, ద బండితో గుద్దేయడము, ఇదంతా చేయడం. మేము బలిలో పళ్ళు ఈ పళ్ళు ఈ ఊడతా అంటే ఇవి విచారించే సార్ వాళ్ళకి న్యాయం చేయమని కోరుకుంటా ఉన్నాను.